హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను పాతకాలం నాటి మన అమ్మమ్మలు నాయనమ్మలు మన కోసం చేసే ఆరోగ్యకరమైన కొబ్బరి రొట్టెని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ కొబ్బరి రొట్టె అనేది చాలా చాలా మంచిదండి హెల్త్కి అయితే, పిల్లలకైతే ఇంకా మంచిదని చెప్పొచ్చు. వాళ్ళ ఎదుగుదలకి చాలా బాగా ఉపయోగపడుతుంది, చాలా బలాన్ని అయితే ఇస్తుంది. వీడియోలోకి వెళ్దాం రండి. నేనైతే ఈవినింగ్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకే మార్నింగ్ అయితే నేను ఒక గ్లాసుడు మినపప్పు అయితే నానబెట్టేసుకున్నాను. ఒక 1 అవర్ ముందు అదే గ్లాస్తో 2 గ్లాసెస్ అయితే ఇడ్లీ రవ్వని వేసి మంచిగా కడిగేసి రవ్వనైతే నానబెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, ఒక 4 అవర్స్ అయితే మనకి మినపప్పు అయితే నానాలి కదా, మినపప్పు అయితే మంచిగా నానిపోయింది. దీన్ని మిక్సీలో వేసేసుకొని మంచిగా నేను మిక్సీ పట్టుకున్నాను. ఈ పిండి అనేది మరీ పలచగా కాకుండా మరీ తిక్కగా కాకుండా మీడియంలో ఉండాలి. నేను ఈ పిండిలోనే రవ్వను అనేది మంచిగా వాటర్ లేకుండా పిండేసుకొని రవ్వ మొత్తాన్ని పిండిలో వేసేసుకుంటున్నాను. ఈ పిండిని రవ్వని మంచిగా మొత్తం కలిసేటట్లు మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా కలుపుకుంటే చాలా బాగుంటుంది మనకి. ఇలా కలుపుకున్న నేను కలిపేసుకున్నాను. కలుపుకున్నాక ఇందులో మనం ముందుగానే తురిమేసి పక్కన పెట్టుకున్న ఈ బెల్లాన్ని అయితే అందులో వేసేసుకుంటున్నాను. బెల్లం అనేది ఎవరి ఆప్షన్, అంటే ఎంత తింటారో అంతైతే వేసేసుకోవచ్చు. నా ఒపీనియన్ ఏంటంటే తక్కువ వేసేసుకుంటే ఎక్కువ తినొచ్చు, బెల్లం ఎక్కువ వేసేసుకుంటే తక్కువ అయితే తినగలం, ఎందుకంటే స్వీట్ ఎక్కువ ఉంటే తినలేం కదా. అది నాదైతే అది ఒపీనియన్ అనమాట. అయితే ఇంక మొత్తం నేను బెల్లాన్ని ఇలా మొత్తం పిండిలో కలిసేటట్లు మంచిగా కలిపేసుకున్నాను. కొబ్బరి రొట్టె అని చెప్పాను కదా, కొబ్బరికాయ ఉండాలి కదా. ఇంకా ఒక చెక్క కొబ్బరికాయ తీసేసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని మిక్సీలో అయితే వేసేసుకున్నాను. ఇంకో ముక్క అనేది తురిమేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇలా మొత్తం తురుముకున్న అది మిక్సీ పట్టుకున్నాను కదా, మిక్సీ అంతా అందులో వేసేసి ఇంకా అందులో కొంచెం సాల్ట్ అనేది వేసేసుకొని మొత్తం వీటన్నిటిని మంచిగా కలిపేసుకున్నాను. అందులో ఒక అర స్పూన్ వరకు ఇలాచి పౌడర్ అనేది వేసేసుకుంటున్నాను. ఇలాచి పౌడర్ అనేది మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది కొబ్బరి రొట్టెకైతే. ఇంకా అది వేసుకొని మంచిగా కలిపేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. స్టవ్ పైన ఒక మందపాటి కళాయి కానీ మనం ఇలా కుక్కర్ అయినా తీసేసుకోవచ్చు. ఇలా కుక్కర్ తీసుకున్నాక అందులో నేను ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ ప్లేస్లో మనం నెయ్యిని కూడా వేసేసుకోవచ్చు. ఆయిల్ అనేది కంపల్సరీగా హీట్ ఎక్కి అయితే ఉండాలి. హీట్ ఎక్కినాకే మనం పిండిని అయితే అందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం నేను హీట్ ఎక్కినాక పిండిని మొత్తాన్ని కుక్కర్లో అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఈవెన్గా మొత్తం సర్దేసుకున్నాను. సర్దుకున్నాక మనము ఆ పిండి పైన నేనైతే కొబ్బరి తురిమేసి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ తురుము అనేది నేను వేసేసుకుంటున్నాను. ఈ కొబ్బరి తురుము ప్లేస్లో డ్రై ఫ్రూట్స్ అయినా మనం వేసేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. నేనైతే కొబ్బరి తురుము అయితే వేసేసుకున్నాను. ఇదంతా వేసుకున్నాక నేను చిన్న గ్లాస్తో వాటర్ అయితే అందులో మిడిల్లో పెట్టేసుకున్నాను. ఇలా పెడితే మనకి ఆవిరితో మంచిగా కుక్ అవుతుంది. ఇలా పెట్టినాక నేను కుక్కర్ మూత అనేది పెట్టేసుకుంటున్నాను. విజిల్ అయితే పెట్టకూడదు. ఇలా పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లోనే మనం ఉడికించుకోవాలి. మిడిల్లో మనం చూస్తూ ఉండాలి ఉడికిందా లేదని. ఇలా నేను చూస్తున్నాను. ఒక 5 మినిట్స్ ఉడికిన ఇంకా ఉడకాలనేసి మళ్ళీ పెట్టాను. పెట్టినాక ఇదిగోండి మంచిగా అయితే కుక్ అయిపోయింది. ఒక 10-15 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లోనే మనం కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయినాక నేను వాటర్ గ్లాస్ అనేది తీసేసుకున్నాను. తీసుకొని షార్ప్గా ఉండే గరిటతో నేను చుట్టూరు తీసేసుకుంటున్నాను. ఇలా తీసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇంకా మొత్తం రావట్లేదని మధ్యలో ఒక పీస్ కట్ చేసేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. మా అబ్బాయి అయితే కేక్ అమ్మ అనేసి అన్నాడు. ఒక పీస్ తీసినాక మొత్తం అయితే వచ్చేసింది కుక్కర్లో నుంచి, కేక్లా వచ్చింది. ఒక ముక్క తింటే మనకు కడుపు నిండిపోద్ది, అంత చాలా బాగుంది. చాలా చాలా మా వారికి మా అబ్బాయికి చాలా బాగా నచ్చింది. చాలా బలం కూడా. ఇంట్లో అయితే పిల్లలకి ఇది చేసి పెట్టండి, చాలా మంచిది. ఇలా నేను చిన్న చిన్న ముక్కల్లాగా అన్నీ కట్ చేసేసుకొని పెట్టుకున్నాను. సరేనండి, నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సరేనా, బాయ్ బాయ్.